శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది నాలుగవ అధ్యాయము. శనగల కథ, నీతి, సుదాముని కథ, అన్నా చించనీకరు, మావిసిబాయి, baba నైజము, భక్త పరాయణత్వము. ఈ అధ్యాయములోగాని వచ్చే అధ్యాయములలోగాని ఫలానిది చెప్పెదమనుట ఒక విధముగా అహంకారమే. మన సద్గురుని పాదములకు అహంకారమును సమర్పించినగాని మన ప్రయత్నమందు జయమును పొందము. మన మహంకార రహితులమైనచో మన జయము నిశ్చయము. sai baba ను పూజించుటచే ఇహపర సౌఖ్యములు రెంటిని పొందవచ్చును. మన మూల ప్రకృతియందు పాతుకుని శాంతి సౌఖ్యములను పొందెదము. కాబట్టి ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు గౌరవాదరములతో sai baba లీలలను వినవలెను, మననము చేయవలెను. దీనిని నెరవేర్చినచో వారు సులభముగా జీవిత పరమావధిని పొందెదరు, తుదకు మోక్షానందమును పొందెదరు. సాధారణముగా నందరు హాస్యము, చమత్కార భాషణమన్న నిష్టపడెదరుగాని తాము హాస్యాస్పదులగుట కిష్టపడరు. కాని baba చమత్కార మార్గము వేరు. అది అభినయముతో కూడినప్పుడు చాలా సంతోషదాయకముగా, నీతిదాయకముగా నుండెడిది. కావున ప్రజలు తాము వెక్కిరింత పాలైనప్పటికీ అంతగా బాధపడేవారు కాదు. హేమాడ్ పంత్ తన విషయమునే ఈ క్రింద తెలుపుచున్నాడు. శనగల కథ. షిరిడీలో ఆదివారమునాడు సంత జరిగెడిది. చుట్టుప్రక్కల పల్లెల నుండి ప్రజలు వచ్చి వీధులలో దుకాణములు వేసుకుని వారి సరుకులు అమ్ముచున్నడివారు. ప్రతిరోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకు మసీదు నిండుచుండెను. ముఖ్యముగా ఆదివారమునాడు క్రిక్కిరిసిపోవుచుండెను. ఒక ఆదివారమునాడు హేమాడ్ పంత్ sai baba ముందు కూర్చుని baba పాదము లొత్తుచు మనస్సునందు జపము చేయుచుండెను. baba ఎడమ వైపు శ్యామ, కుడివైపు వామనరావు ఉండిరి. శ్రీమాన్ బోటి, కాకాసాహెబు దీక్షిత్ మొదలగువారు కూడా నుండిరి. శ్యామ నవ్వుచు అన్నా సాహెబుతో, నీ కోటుకు శనగగింజలంటినట్లున్నవి చూడుము అనెను. అట్లనుచు హేమాడ్ పంత్ చొక్కా చేతులను తట్టగా శనగగింజలు నేల రాలెను. హేమాడ్ పంత్ తన చొక్కా ఎడమచేతి ముందు భాగమును సాచెను. అందరికీ ఆశ్చర్యము కలుగునట్లు కొన్ని శనగగింజలు క్రిందికి దొర్లుట ప్రారంభించెను. అక్కడున్నవారు వానిని ఏరుకునిరి. ఈ సంఘటన హాస్యమునకు తావిచ్చెను. అక్కడున్న వారందరూ ఆశ్చర్యపడిరి. ఎవరికి తోచినట్లు వారు శనగలు చొక్కా చేతిలో నెట్లు ప్రవేశించియుండునో ఊహించనారంభించిరి. శనగలు చొక్కాలో నెట్లుదూరి ఎచ్చట నిలువగలిగినవో హేమాడ్ పంత్ కూడా గ్రహించలేకుండెను. ఎవరికీ సరియైన సమాధానము తోచక జవాబు నివ్వనప్పుడు అందరునూ ఈ అద్భుతమున కాశ్చర్యపడుచుండగా baba, వీనికి అన్నాసాహెబుకు తానొక్కడే తిను దుర్గుణమొకటి కలదు. ఈనాడు సంతరోజు శనగలు తినుచు ఇక్కడకు వచ్చినాడు. వాని నైజము నాకు తెలియును. ఈ శనగలే దానికి నిదర్శనము. ఈ విషయములో నేమి ఆశ్చర్యమున్నది అనిరి.
హేమాడ్ పంత్, baba నేనెప్పుడూ ఒంటరిగా తిని ఎరుగను. అయితే ఈ దుర్గణమును నాపైనేల మోపెదవు? ఈనాటికి ఎన్నడనూ షిరిడీలోని సంత నేను చూచియుండలేదు. ఈ దినము కూడా నేను సంతకు పోలేదు. అట్లైనచో నేను శనగల నెట్లు కొని ఉంటిని. నేను కొననప్పుడు నేనెట్లు తినియుందును? నా దగ్గర నున్న వారికి పెట్టకుండా నేనెప్పుడేమీ తిని ఎరుగను. baba, అవును, అది నిజమే. దగ్గరున్న వారికిచ్చెదవు. ఎవరును దగ్గర లేనప్పుడు నీవుగాని నేనుగాని ఏమి చేయగలము? కాని నీవు తినుటకు ముందు నన్ను స్మరింతువా? నేనెల్లప్పుడూ నీ చెంతలేనా? నీవేదైనా తినుటకు ముందు నాకర్పించుచున్నావా? నీతి. ఈ సంఘటనమున baba ఏమి చెప్పిరో జాగ్రత్తగా గమనించెదము. పంచేంద్రియముల కంటే ముందే మనస్సు, బుద్ధి విషయానందా మనుభవించును. కనుక మొదలే భగవంతుని స్మరించవలెను. ఇట్లు చేసినచో నిధి కూడా ఒక విధముగా భగవంతుని కర్పితమగును. విషయములను విడిచి పంచేంద్రియములుండలేవు. కనుక ఆ విషయములను మొదట గురుని కర్పించినచో వాని యందభిమానము సహజముగా అదృశ్యమైపోవును. ఈ విధముగా కామము, క్రోధము, లోభము మొదలగు వాని గూర్చిన వృత్తులన్నిటినీ, ఆలోచనలను మొట్టమొదట గురుని కర్పించవలెను. ఈ అభ్యాసము నాచరించినచో దేవుడు వృత్తులన్నీయు నిర్మూలనమగుటకు సహాయపడను. విషయముల ననుభవించు ముందు baba మనచెంతనేయున్నట్లు భావించినచో ఆ వస్తువు ననుభవించవచ్చునా లేదా ఎనో ప్రశ్న ఏర్పడను. ఏది అనుభవించుటకు తగదో దానిని విడిచిపెట్టెదము. ఈ విధముగా మన దుర్గుణములన్నీయు నిష్క్రమించును. మన శీలము చక్కబడును. గురువునందు ప్రేమ వృద్ధి పొందును. శుద్ధజ్ఞానము మొలకెత్తును. ఈ జ్ఞానము వృద్ధి పొందినప్పుడు దేహబుద్ధి నశించి బుద్ధి చైతన్య ఘనమున లీనమగును. అప్పుడే మనకానందము, సంతృప్తి కలుగును. గురువునకు దేవునకు ఎవరు భేదము నెంచెదరో వారు దైవము నెచ్చుటను జూడలేరు. భేదములన్నింటినీ ప్రక్కకు త్రోసి గురువును దేవుని ఒకటిగా భావించవలెను. ఈ ప్రకారముగా గురుని సేవించినచో భగవంతుడు నిశ్చయముగా ప్రీతి చెందును. మన మనస్సులను స్వచ్ఛము చేసి ఆత్మ సాక్షాత్కారము ప్రసాదించును. క్లుప్తముగా చెప్పునదేమన మనము గురుని స్మరించనిదే ఏ వస్తువును పంచేంద్రియములతో ననుభవించరాదు. మనస్సును ఈ విధముగా శిక్షించినచో మనమెల్లప్పుడూ baba ను జ్ఞప్తి అందించుకునేదము. మనకు baba ధ్యానమెన్నో రెట్లు వృద్ధి పొందును. baba సగుణ స్వరూపము మన కండ్ల ఎదుట నిలుచును. అప్పుడు భక్తి, వైరాగ్యము, మోక్షము మన వశమగును. మన మనస్సునందు baba ను ఎప్పుడైతే నిలుపగలమో అప్పుడు మనము ఆకలిని, పిపాసను, సంసారమును మరచెదము. ప్రపంచ సుఖములందుగల యభిలాష నశించి మన మనస్సులు శాంతిని, ఆనందమును పొందును. సుదాముని కథ.
పై కథ చెప్పుచున్నప్పుడే హేమాడ్పంత్కు సుదాముని కథ జ్ఞప్తికి వచ్చెను. అందులో కూడా ఇదే నీతియున్నది కనుక దానినిక్కడ చెప్పుచున్నాము. శ్రీకృష్ణుడు, అతని యన్న బలరాముడు మరి ఒక సహపాఠి సుదాముడనువాడును గురువగు సాందీపుని యాశ్రమములో నివసించుచుండిరి. శ్రీకృష్ణ బలరాములను అడవికి పోయి కట్టెలు తీసుకుని రమ్మని గురువు పంపెను. సాందపుని భార్య సుదాముని కూడా అదే పనిమీద ముగ్గురి కొరకు శనగలిచ్చి పంపెను. కృష్ణుడు సుదాముని అడవిలో గలసి, దాదా, నీళ్లు కావలెను, నాకు దాహము వేయుచున్నది అనెను. సుదాముడు ఉత్త కడుపుతో నీరు త్రాగకూడదు కనుక కొంత తడవాగుట మంచిదనెను. కాని తన వద్ద శనగలున్నవని కొంచెము తినుమని ఎనలేదు. శ్రీకృష్ణుడు అలసియుండుటచే సుదాముని తొడపై తలయించి గుడ్డు పెట్టుచు నిద్రపోయెను. ఇది కనిపెట్టి సుదాముడు తన జేబులోని శనగలు తీసి తినుట కారంభించెను. హఠాత్తుగా శ్రీకృష్ణుడిట్లనెను, దాదా, ఏమీ తినుచుంటివి? ఎక్కడనుంచి ఈ శబ్దము వచ్చుచున్నది? సుదాముడిట్లనెను, తినుటకేమున్నది? నేను చలితో వణకుచున్నాను. నా పండ్లు కటకటమనుచున్నవి. విష్ణు సహస్రనామమును కూడా సరిగా ఉచ్చరించలేకున్నాను. ఇది విని సర్వజ్ఞుడగు శ్రీకృష్ణుడిట్లనెను, నేనొక స్వప్నమును గంటిని. అందులో ఒకడింకొకరి వస్తువులను తినుచుండెను. ఏమి తినుచుంటివని ఎడుగగా, ఏమున్నది తినుటకు మన్నా యనెను. అనగా తినుట కేమీయు లేదని భావము. రెండవవాడు తథాస్తు అనెను. దాదా, ఇది ఒక స్వప్నము, నాకివ్వకుండా నీవేమీ తినవని నాకు తెలియను. స్వప్న ప్రభావముచే నీవేమీ తినుచుంటివని అడిగితిని. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడనిగాని అతని లీలలుగాని తెలిసియున్నచో సుదాముడట్లు చేసియుండడు. కాబట్టి అతను చేసిన దానిని తానే అనుభవింపవలసి వచ్చెను. శ్రీకృష్ణుని ప్రియ స్నేహితుడైనప్పటికీ అతని ఉత్తరకాలమంతయు గర్భదారిద్ర్యముచే బాధపడవలసి వచ్చెను. కొన్నాళ్లకు భార్య కష్టము చేసి సంపాదించి ఇచ్చి పంపిన పిడికెడు అటుకులు సమర్పించగానే శ్రీకృష్ణుడు సంతసించి ఒక బంగారు పట్టణము ననుభవించుటకిచ్చెను. ఎవరికైతే దగ్గరున్న వారికియ్యకుండా తిను అలవాటుండునో వారు దీనిని జ్ఞప్తి అందించుకునవలెను. శృతి కూడా దీనినే నొక్కి చెప్పుచున్నది. మొదట భగవంతునికి అర్పించి ఆ భుక్తశేషమునే మనము అనుభవించవలెను. baba కూడా దీనినే హాస్యరూపముగా యుక్తితో బోధించెను. అన్నా చించనికరు మావిసివాయి. హేమాడ్పంత్ నిచ్చట నింకొక హాస్య సంఘటనను అందులో baba చేసిన మధ్యవర్తిత్వమును వర్ణించెను. దామోదర్ ఘనశ్యాం బాబరే ఉరఫ్ చించనికర్యను భక్తుడొకడు గలడు. అతడు సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరినీ లక్ష్యపెట్టువాడు కాడు. ఉన్నదున్నట్లు చెప్పేవాడు, ఎప్పటిదప్పుడే తేల్చువాడు. బయటికి కఠినునివలెను హఠము చేయువానివలెను గాన్పించినను వాడు మంచి హృదయము గలవాడు, నక్కజిత్తులవాడు కాడు. అందుచే baba వానిని ప్రేమించుచుండెను. అందరూ సేవ చేయునట్లే ఇతడు కూడా మధ్యాహ్నము baba ఎడమ చేతిని కటడా పైన వేసి యున్నదానిని తోముచుండెను. కుడివైపున ఒక ముసలి వితంతువు వేణుబాయి కాజల్గేనునామే యుండెను.
ఆమెను baba అమ్మ యని పిలిచెడివారు. ఇతరులు మావిసీబాయి యని పిలిచెడివారు. ఆమె కూడా baba ను సేవించుచుండెను. ఈమెది స్వచ్ఛమైన హృదయము. ఆమె baba నడుమును, మొలను, వీపును తన రెండు చేతుల వ్రేళ్లు అల్లి దానితో నొక్కుచుండెను. ఆమె దీనిని అతి తీవ్రముగా చేయుచుండెను. baba వీపు కడుపు కలిసిపోవునట్లు గాన్పించుచుండెను. ఇంకొక ప్రక్క అన్నాతోముచుండెను. మావిసీబాయి ముఖము క్రిందకు మీదకగుచుండెను. ఒకసారి యామె ముఖము అన్నాముఖమునకు చాలా దగ్గరగా పోయెను. హాస్యమాడు నైజము గలదగుటచే నామె, ఓహో, అన్నా చెడ్డవాడు, నన్ను ముద్దు పెట్టుకొనుటకు యత్నించుచున్నాడు. ఇంత ముసలివాడైనప్పటికీ నన్ను ముద్దు పెట్టుకొనుటకు సిగ్గులేదా యనెను. అన్నాకు కోపము వచ్చెను. చొక్కా చేతులు పైకెత్తి అతడిట్లనెను, నేను ముసలివాడనో దుర్మార్గుడన ననుచున్నావు. నేను వెళ్లివాడనా? నీవే కలహమునకు కాలు దువ్వుచున్నావు. అక్కడున్నవారందరూ ఈ ముసలివాండ్ర కలహమును జూచి నవ్వుచుండిరి. baba ఇద్దరినీ సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరినీ ఓదార్చవలెనని తలచి ఈ క్రింది విధముగా నేర్పుతో సమాధానపరచిరి. baba ప్రేమతో, ఓ అన్నా, ఎందుకనవసరముగా గోల చేయుచున్నావు? తల్లిని ముద్దు పెట్టుకునినచో దానిలో అనౌచిత్యమేమి యనెను. baba మాటలు విని ఇద్దరూ సంతుష్టి చెందిరి. అందరూ సరదాగా నవ్విరి. baba చమత్కారమునకు హృదయానందపూరితులైరి. baba నైజము, భక్త పరాయణత్వము. baba తన భక్తులకు వారి వారి ఇష్టానుసారము సేవ చేయుటకు అనుమతించుచుండెను. దీనిలో నితరులు జోక్యము కలుగుజేసుకొనుట baba కిష్టము లేదు. ఒక ఉదాహరణమునిచ్చెదము. ఈ మామిసిబాయే ఇంకొకప్పుడు baba పొత్తి కడుపును తోముచుండెను. ఆమె ప్రయోగించు బలమును జూచి ఇతర భక్తులు ఆతురపడిరి. వారిట్లనిరి, అమ్మా, కొంచెము మెల్లగా తోముము, baba కడుపులోని ప్రేవులు నరములు తెగిపోగలవు. ఇట్లనగనే baba వెంటనే లేచి కోపముతో సటకాను నేలపై గొట్టెను. వారి కండ్లు నిప్పుకణములవలె ఎర్రనాయెను. baba ను జూచుటకెవ్వరికీ ధైర్యము లేకుండెను. baba సటకా చివరను రెండు చేతులతో పట్టుకుని పొత్తికడుపులోనికి గ్రుచ్చుకొనెను. ఇంకొక చివరను స్తంభమునకు నానించెను. సటకా ఎంతయు పొత్తికడుపులో దూరినట్లు కానవచ్చుచుండెను. కొద్దిసేపటిలో పొత్తి కడుపు ప్రేలుననుకొనిరి. baba క్రమముగా స్తంభము వైపు పోవుచుండెను. అందరూ భయపడిరి. ఆశ్చర్యముతోనూ భయముతోనూ మాట్లాడలేక మూగవాండ్రవలె నిలిచిరి. baba తన భక్తురాలి కొరకు ఈ కష్టము అనుభవించిరి. తక్కిన భక్తులు ఆమెను baba కు హాని లేకుండా తోముమనిరి. మంచి ఉద్దేశముతో వారు ఈ మాటలనిరి. దీనికి కూడా baba ఒప్పుకొనలేదు. వారి మంచి ఉద్దేశమే baba ను కష్టములో దించినందుకు వారాశ్చర్యపడిరి. ఏమీయూ చేయలేక కనిపెట్టుకుని చూచుచుండిరి. అదృష్టముచే baba కోపము తగ్గెను. సటకాను విడిచి గద్దెపై కూర్చుండిరి. అప్పటినుండి భక్తుల ఇష్టానుసారము సేవ చేయునప్పుడు ఇతరులు జోక్యము కలుగజేసుకొనరాదను నీతిని నేర్చుకొనిరి. ఎవరి సేవ ఎట్టితో baba కే గుర్తు. ఇరువది నాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.